బాక్సాఫీస్ వద్ద Salaar విధ్వంసం సృష్టిస్తుంది. మాస్ ఊచకోతతో థియేటర్లన్నీ రచ్చరచ్చగా మారిపోయాయి. ఇక ప్రభాస్ ఫ్యాన్స్ అయితే భూమి మీద నిలవడం లేదు. ఎందుకంటే సినిమాకు పాజిటివ్ టాక్ వచ్చేసరికి గోలగోల చేస్తున్నారు. ఇక Salaar టాక్ ఏంటి, అందరికీ నచ్చిందా నచ్చలేదా అనే విషయాలన్నీ పక్కన పెడితే ఒక విషయం మాత్రం మిస్ అయినట్లు తెలుస్తుంది. ఇక ప్రభాస్ లాంటి కటౌట్కి తగ్గ సినిమాలు పడి చాలా ఏళ్ళవుతుంది. బాహుబలి తర్వాత సాహో అనే మాస్ మూవీ వచ్చింది కానీ ఫ్యాన్స్ని సంతృప్తి పరచలేకపోయింది. ఇక రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇక దీంతో Salaar కోసం డార్లింగ్ అభిమానులు కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూశారు. ఇక ఇప్పుడు ఈ సినిమా థియేటర్లోకి రావడంతో పాత విషయాలన్నీ మర్చిపోయారు. అయితే ఓ 5 నెలల క్రితం Salaar Teaser రిలీజ్ చేశారు. ఇక కేజీఎఫ్ తాతలా ఉందని ఈ వీడియోలోనూ ఓ తాత ప్రభాస్ని డైనోసార్తో పోల్చడం జరిగింది. ఇక దాంతో మూవీ లవర్స్కి మంచి కిక్ ఇచ్చింది. ఇక మొన్న ఈ మధ్య ప్రమోషన్స్లోనూ డైరెక్టర్ Rajamouli మాట్లాడుతూ డైనోసార్ ఎపిసోడ్ కోసం తాను చాలా వెయిట్ చేస్తున్నానని చెప్పాడు. కానీ జక్కన్న ఇప్పుడు డిసప్పాయింట్ అయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే తాజాగా థియేటర్లోకి వచ్చిన Salaar పార్ట్ 1లో ఈ డైనోసార్ ఎపిసోడ్ ఎక్కడా లేదు. ఇక బహుశా సీక్వెల్లో ఉండొచ్చేమో అని అందరూ అభిప్రాయపడుతున్నారు. ఇక మరికొందరు మాత్రం ఇది ప్రమోషన్స్ కోసం షూట్ చేయలేదు కదా అని కంగారు పడుతున్నారు. ఎందుకంటే ఇంత మంచి ఎలివేషన్ సీన్ ప్రభాస్ లాంటి కటౌట్కి పడితే థియేటర్లు దద్దరిల్లిపోవడం గ్యారంటీ అని, మరి సెకండ్ పార్ట్లో అయినా ఈ సీన్ ఉంటుందేమో అని అందరూ ఆశగా చూస్తున్నారు. ఇక Salaar సినిమాపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.